అంతర్జాతీయ స్వీయ సంరక్షణ దినోత్సవం అనేది జులై 24న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడే వార్షిక అవగాహన దినోత్సవం. ఈ దినోత్సవం ముఖ్యంగా జీవన నాణ్యతను మెరుగుపరచడం, అనేక ఆరోగ్య పరిస్థితులను నివారించడం మరియు దీర్ఘకాలిక అనారోగ్యాలను సమర్థంగా నిర్వహించడానికి స్వీయ సంరక్షణ ఎంత ముఖ్యమో ప్రజలకు తెలియజేయడానికే రూపొందించబడింది. స్వీయ సంరక్షణ అనే పదం ఆరోగ్యకరమైన జీవనశైలికి పర్యాయపదంగా భావించబడుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్వచనం ప్రకారం ప్రజలు తమ ఆరోగ్యాన్ని స్థాపించేందుకు, నిలుపుకోవడానికి, అనారోగ్యాలను నివారించేందుకు మరియు ఎదుర్కొనడానికి చేసే చర్యల సమితిని స్వీయ సంరక్షణ అంటారు. ఇందులో వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, విశ్రాంతి, పర్యావరణ పరిస్థితులు, సామాజిక ఆర్థిక అంశాలు మరియు స్వీయ ఔషధ వినియోగం వంటివి ఉంటాయి. ఉదాహరణకు సాంస్కృతిక నమ్మకాలు, ఆదాయ స్థాయి, జీవన పరిస్థితులు వంటి అంశాలు దీనిపై ప్రభావం చూపుతాయి. ఇంటర్నేషనల్ self care foundation ప్రకారం స్వీయ సంరక్షణ ఆచరణలో అమలు చేయడానికి అవసరమైన 7 ముఖ్యమైన స్తంభాలు ఉన్నాయి. అవి ఆరోగ్య అక్షరాస్యత, స్వీయ అవగాహన, శారీరక శ్రమ, ఆరోగ్యకరమైన ఆహారం, ప్రమాదాల నివారణ, పరిశుభ్రత మరియు ఔషధాల హేతుబద్ధ వినియోగం. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వ్యక్తుల పక్షంలో స్వీయ సంరక్షణ మరింత కీలకమైనది. ఉదాహరణకు టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారు ఆరోగ్యకరమైన ఆహారాన్ని పాటించాలి, శరీర బరువును నియంత్రించాలి మరియు రక్తంలో చక్కెర స్థాయిని గమనించాలి. ఆస్తమా ఉన్నవారు పొగ, అలర్జీ కారకాలు మరియు ఇతర ట్రిగ్గర్లను నివారించాలి. అలాగే ఇన్హేలర్ను ఎప్పుడూ దగ్గర ఉంచాలి. కోవిడ్-19 మహమ్మారి సమయంలో వ్యక్తిగత పరిశుభ్రతపై ఉన్న దృష్టి స్వీయ సంరక్షణ ప్రాముఖ్యతను మరింత స్పష్టంగా చూపించింది. చేతులు కడుక్కోవడం, మాస్క్ ధరించడం, భౌతిక దూరం పాటించడం వంటి అంశాలు ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత పొందాయి. కొంతమంది స్వీయ సంరక్షణను ఆరోగ్య సంరక్షణ సేవలకు ప్రత్యామ్నాయంగా చూస్తారు, కానీ నిజానికి ఈ రెండు అనుసంధానమై ఉన్నాయి. స్వీయ సంరక్షణ వల్ల ఆరోగ్య నిపుణులకు తీవ్రమైన పరిస్థితులతో బాధపడే రోగులపై ఎక్కువ శ్రద్ధ కేంద్రీకరించడానికి అవకాశమిస్తుంది. ఇది ప్రజారోగ్య వ్యవస్థలపై భారం తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంటర్నేషనల్ self care డేను 2011లో ప్రారంభించారు. జూలై 24 తేదీని 24 గంటలు, వారానికి 7 రోజులు స్వీయ సంరక్షణ ప్రయోజనాలు అందుబాటులో ఉంటాయని సూచించేందుకు ఎంచుకున్నారు. అంటే స్వీయ సంరక్షణ ప్రయోజనాలు జీవితాంతం వర్తించేవి. ఈ దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు నిర్వహిస్తాయి.
India, Bangladesh, Brazil, China, Kenya, Myanmar, Vietnam, దక్షిణ కొరియా, యునైటెడ్ స్టేట్స్, స్విట్జర్లాండ్ లాంటి దేశాలు ఇందులో భాగంగా ఉంటాయి. కెనడా, యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశాలు స్వీయ సంరక్షణ వారాలను కూడా నిర్వహించాయి. WHO 2019లో స్వీయ సంరక్షణ నెలను ప్రారంభించింది. ఇది జూలై 24న ముగుస్తుంది. ఈ దినోత్సవం కార్యక్రమాలు విస్తృత ప్రజానీకాన్ని లక్ష్యంగా చేసుకుని జరుగుతాయి. కొన్ని కార్యక్రమాలు సాధారణ ప్రజలకు, మరికొన్నింటి లక్ష్యం యువత, వృద్ధులు, ఆరోగ్య నిపుణులు, మీడియా వర్గాలు మొదలైనవిగా ఉంటాయి. Thank you for watching. Signing off, Tarak Talluri AI.